సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. పురుషులతో సమానంగా మహిళలు అభివృద్ధి చెందాలని, ఆ విధంగా కృషి చేయాలని కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి. కార్యక్రమంలో పాల్గొన్న సంగారెడ్డి జిల్లా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ లలితా కుమారి మాట్లాడుతూ మహిళలు అభివృద్ధి చెందితే సమాజం అభివృద్ధి చెందుతుంది. తల్లిదండ్రులు ఆడ మగ భేదం లేకుండా తమ పిల్లల్ని చిన్నతనం నుండే అన్ని రంగాల్లో ప్రోత్సహించాలి.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అండ్ ఈ కార్యక్రమానికి, ఇంతటి చక్కని కార్యక్రమానికి రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు అండ్ అరుణ గౌడ్ గారు స్పాన్సర్షిప్ చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తెల్లాపూర్ మున్సిపల్ కౌన్సిలర్స్ సరితారెడ్డి గారు, సో ఇంతటి చక్కటి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి ఇక్కడ మీ అందరిలో భాగంగా నన్ను కలుపుకు కలుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you అండి. అండ్ నా పేరు K Lalitha Kumari, Deputy Director, Women and Child Welfare Department and working as a District Welfare Officer of Sangareddy district. So ప్రతి ఒక్కరు కూడా పుట్టినప్పటి నుంచి ఊమ్ టు టూమ్, సో ఎవరికి ఎలాంటి అవసరాలు, అవకాశాలు.
చెల్లెలకి అందరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా మహిళలందరూ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మహిళా దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామో మనందరికీ తెలుసు. తెలుసా? మహిళా దినోత్సవం జరపకుండా ఉండే రోజు కావాలని నేను కోరుకుంటున్నా. మీరేమంటారు? మహిళా దినోత్సవం జరపకుండా ఆ రోజు మనకు రావాలి అంటే మనం పురాణాల్లో వేదాలు కూడా చెప్తారు, అర్ధాంగి అంటే సగం సగం. మరి మనం సగం సగం ఉన్నప్పుడు ఎందుకు దినోత్సవాలు చేసుకోవాలి? ఆ రోజు మనకు కావాలి. ఇప్పుడు సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా అన్ని రంగాల్లో మనం ఉంటున్నాం. ఇప్పుడు ఆటో నడిపించేదాకా నుంచి ఆకాశంలో విమానం నడిపించే వరకు కూడా మహిళ ఈరోజు ఆ స్థాయికి ఎదిగిపోయింది. కానీ ఇంకా మనం అంచబడుతున్నాం కాబట్టి మహిళా దినోత్సవాలు చేసుకుంటున్నాం. ఆ అంచబడి అనేది పోవాలి, మనకు ఆ స్వేచ్ఛ రావాలి. అంటే మనం గతంలో భారతీయ సంస్కృతి ప్రకారం మహిళలు ఒక దేవతలాగా ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, వాళ్ళకు అనేది బయట ప్రపంచం తెలియవద్దు అనే ఒక ముఖ్యమైన ఆలోచనతో పెట్టిండు. కానీ అది రాను రాను ఇది చెయ్యొద్దు, కలిసి ఉంటే కలదు సుఖం అంటారు. ఇప్పుడు ఇంట్లో కానివ్వండి బయట కానివ్వండి కలిసిపోతే ఎంత బాగుంటుంది. అదే ముఖం ఇటు పెట్టి అటు పెట్టి ఉంటే అది మరి బెడ్స్ కొట్టే ప్రయత్నం ఉంటుంది. దయచేసి మరి ప్రభుత్వాన్ని కూడా మనం పోరాడదాం. మనకి ఇంకా కూడా వచ్చే హక్కులు ఉన్నాయి. మనకు సపరేటు కూడా మనకు ఫండ్స్ ఇవ్వమని అడగాలి. మనకు ఉపాధి కూడా కల్పించాలి, సపరేట్గా ఉపాధి కల్పించాలి. అంటే ఇట్లా కొన్ని సంఘాల టైప్ కానివ్వండి, బ్యాంకుల లోను సపరేట్గా క్యాస్ట్ వైజ్గా రిజర్వేషన్ ప్రకారమే మనకు లోన్ ఇవ్వమని మనం పోరాటం చేయాల్సిందే. మరి ముఖ్యంగా మహిళ అంటే ఒక శక్తి, శక్తి స్వరూపిణే మహిళ. మహిళ నేను మీరందరూ ఎట్లా భావిస్తారు? నేనైతే అదృష్టంగా భావిస్తాను. ఆడపిల్ల పుట్టడము మన అదృష్టం అని అనుకోవాలి. నిజంగా ఒక ఇల్లు కానీ ఒక దేశం కానీ రాష్ట్రం కానీ బాగుపడుతుంది, అభివృద్ధిలో ఉంది అంటే మహిళా శక్తితోనే అని చెప్తున్నా నేను. వేదాల్లో కూడా పురాణాలు చూడండి, బ్రహ్మ విష్ణు వాళ్ళకే సరిపోలేదు, రాక్షసును సంహరించాలి. రాక్షసులు దేవతలను ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ ఆలోచన చేసి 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 వాళ్ళ వాళ్ళకు సాధ్యం కాకపోతే అప్పుడు మహాకాళి అని రూపాన్ని మహిళా రూపంగా తీసుకొచ్చి వాళ్ళు సంహరిస్తే అప్పుడు దేవతలు కానీ ప్రజలందరూ సుఖంగా ఉన్నారు. ఈరోజు కూడా అదే విధంగా రావాలని నా కోరిక. మీరేమంటారు మరి? శక్తి మనకుందా లేదా? ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు కలిసి ఉంటే మనకు ముందే తెలుస్తుంది ఎక్కడో పొరపాటు జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని మనం చెప్తాం మన భర్తలకి ఇంట్లో. కానీ వాళ్ళు మన మాట వినరు. మా అన్న చాలా గొప్పోడు, నా తమ్ముడు మంచోడు అనే వాళ్ళ ఉద్దేశం ఉంటుంది. ఏమన్నా అంటే మీ ఆడోళ్ళు ఇంతే, ఏదున్నా కానీ చెడగొట్ట.